సార్ నమస్తే సార్.
ఏం శిక్ష, చాలా రోజులైంది కనపడి, ఎక్కడ పోయింటివి?
ఏమన్నా తీసుకుందామని పోయినాను మార్కెట్కి, ఆ రేట్లు చూసి వెనక్కి వచ్చేస్తున్నాను సార్.
కాయగూరలు ఏంది శిక్ష, ఎక్కడ పోయింటివి ఇన్ని రోజులు కనపడలేదు అసలు?
అయ్యో అదే సార్ చెప్తుండేది, మా పక్కింట్లో ఏం జరిగిందో చెప్తున్నాను
మీ పక్కింట్లో జరిగింది నాకు ఎందుకని నేను అంటాను, నీకు అర్థం కాలేదా?
సార్. నిజం సార్, పక్కింట్లో జరిగింది తలుచుకుంటేనే భయం అవుతుంది సార్.
శిక్ష మీ పక్కింటి విషయాలు నాకు ఎందుకు శిక్ష? ఏం వీడియోలు ఏం చేయడం లేదు ఈ మధ్య, ఎక్కడ కనపడడం లేదు అసలు, ఈ సందులో కూడా కనపడడం లేదు, ఎక్కడ పోయింటివి?
ఓహో దాని గురించా? అది ఎట్లా చెప్పాలా సార్ మీకు? మొగుడు పెళ్ళాలైతే ఒకరికొకరు కొట్టుకున్నారు సార్. అదైతే చూడలేక నేనైతే ఇంకా ఇదే అయిపోయినాను అనుకోండి సార్.
మీ పక్కింటి వాళ్ళు ఎవరం కాదు స్వామి, వీడియోలు చేయడం లేదు ఎందుకు అని అడుగుతాన్నా.
అయ్యో అది నాకు కూడా తెలియదు సార్, వాళ్ళు ఎందుకు కొట్టుకున్నారో నాకే అర్థం కావడం లేదు. మీరు చూస్తే నన్ను అడుగుతున్నారు ఇట్లా ఇట్లా అని, నాకు కూడా ఏం తెలుస్తుంది చెప్పండి.
శిక్ష నేను అడుగుతానది వీడియోలు ఎందుకు చేయలేదని ఆ విషయం కాదు, నాకు ఆ విషయం ఎందుకు చెప్పు.
ఏంది సార్ వాళ్ళు అంతగా రక్తం వచ్చేటట్టు కొట్టుకుంటే మీరు అట్లా నవ్వుతున్నారు, మీకు కొద్దిగా కూడా బాధ అనిపించడం లేదా?
వాళ్ళ గురించి నాకెందుకు, నువ్వు వాళ్ళ గురించి నా దగ్గర చెప్తాను కంటే నువ్వు మీ పక్కింటి వాళ్ళ గురించి నాకేం సంబంధం? ఏం మెంటల్గానే ఎక్కిందేమన్నా?
సార్ ఆ గొడవని నేను మాటల్లో చెప్పలేను సార్. ఈసారి గొడవ పడేటప్పుడు మిమ్మల్ని పిలుచుకొని పోయి మరీ చూపిస్తాను సార్ నేను.
ఏరే నీ మనిషి, నేనేంది మాట్లాడుతానా నువ్వేదో మాట్లాడుతానో, మళ్ళీ పక్క పల్లి ఎక్కిలిచ్చి నవ్వుతావు, నీ తిక్కల మెంటల్ నిజంగానే ఎక్కినట్టుంది. పా పా ఈ పక్కన బోర్ వేస్తున్నారు శిక్ష, మూడు రోజులు అయింది తలకాయ నొప్పిస్తాను అసలు, పట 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 తెల్లవార్లు ఒకటే సౌండ్ రా, మూడు రోజులే నిద్రపోయి చావులే అసలు.
అవును సార్, ఎవరైనా కొట్లాడుతా అంటే నాకు చూడడం చాలా ఆనందం సార్. సార్ ఇంకొక విషయం సార్, మీరు ఎప్పుడైనా కానీ షూటింగ్కి వెళ్ళేటప్పుడు దేవరకొండకి నన్ను కూడా పిలుచుకొని పోండి సార్. అక్కడైతే ప్రశాంతంగా ఉంటుంది. ఒక అర్ధ గంట నేను కూడా మెడిటేషన్ చేసుకొని వస్తాను. మీరేం సార్ పడుకోలేదా? మొహం మొత్తం అంతలా వాసింది.
నీకేం శబ్దం ఏం వినపడడం లేదా?
సార్ జీవితం ఏముంది సార్, మీలాంటి వాళ్ళని చూసి నేను ఆదర్శంగా తీసుకొని మీలాగా నేను కూడా ప్రశాంతంగా బతకాలనుకుంటున్నాను.
నన్ను చూసి ప్రశాంతంగా బతికేది కదా, బోర్ సౌండ్ వినపడుతుంది, తలకాయ నొప్పిస్తుంది, నీకు వినపడడం లేదా? సౌండ్ ఏం రావడం లేదా? ఏమన్నా ప్రాబ్లం అయిందా నీకు?
అవును సార్, మీరు చెప్పిండేది నిజమే. చెవులు మూసుకొని ఉన్నామనుకోండి, పక్కింట్లో జరిగేది ఎదురింట్లో జరిగేది మనకి ఏమీ వినపడదు. అప్పుడు మనం ప్రశాంతంగా ఉండొచ్చు సార్.
ఏ మెంటల్గానే ఎక్కింది, తలకాయ తిరుగుతుంది, ఏం మాట్లాడతాను నేనేందో మాట్లాడతాను నువ్వేందో మాట్లాడతాను, ఏ తిక్కమొమ్మడున్నట్టున్నావే.
సార్ మీరు ఏందో చెప్తున్నారు నాకు అర్థం కావడం లేదు సార్. సార్ మీకు ఒక విషయం చెప్పాలా సార్, మా ఇంటి ఎదురుగా ఉండే ఆవిడ నడుచుకుంటూ పోతా అంటే ఆమెకు ఫాలో అవుతూ పోయినాను సార్ నేను. ఆమెను ఫాలో అవుతూ అవుతూ పోయినానా, నేను ఎదురుగా వచ్చే కార్ని చూసుకోలేదు సార్, దానికి పోయి గుద్దినాను సార్. అప్పటి నుంచి ఈ ప్రపంచానికి సంబంధం లేకోకుండా హాయిగా బతుకుతున్నాను సార్ నేను. నాకు ఈ రెండు చెవులు వినపడవు సార్.
వారిని చెవుడు వచ్చిందే నీకు, కార్ యాక్సిడెంట్లో చెవులు పోయినాయా?
ఏదో సార్ మీరు అప్పటి నుంచి ఏదో ఒకటి చెప్తున్నారు నా మంచి కోసం, కానీ నాకు ఏది వినపడడం లేదు సార్.
వారిని మంచాడ, నువ్వు కారు గుద్దుకొని చెవులు దుబ్బినాయా? భలే ఉన్నావా నువ్వు, నీకు చెవుడు వచ్చిందని తెలియక ఏదేదో మాట్లాడుతున్నా. సర్లే పో, పోయి ఏంటి దగ్గర చూపించుకోపో.
సార్ కరెక్ట్ చెప్పినారు సార్. ఆమె గురించి ఏమి తెలిసినా కూడా మొట్టమొదటిగా చెప్పేది మీకే సార్ నేను. సార్ అప్డేట్ ఇస్తూనే ఉంటాను సార్. <laughs> ఉంటాను సార్. నా మేలుకోరే వ్యక్తి మిమ్మల్ని నేను ఎప్పటికీ మర్చిపోను సార్.
సరే సావు సావు కొంపకు చావు.
ఉంటాను సార్, బాయ్ సార్.